యాక్చువల్లీ మా మదర్ అండి. యాక్చువల్లీ వీళ్ళందరూ థర్డ్న బయలుదేరారు ముక్తినాథ్ టెంపుల్కి గ్రూప్గా, యాజ్ ఏ గ్రూప్గా 81 మెంబర్స్ బయలుదేరారు. సో వీళ్ళు గ్రూప్ మొత్తం టెంపుల్ అన్ని విజిట్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళు కాఠ్మండూకి వచ్చారండి. కాఠ్మండు దగ్గరికి వచ్చేసరికి కొంచెం సీరియస్ అక్కడ అయిందండి కంప్లీట్గానే. ఎప్పుడైతే సీరియస్ అయిందో మాకు చాలా ఆందోళన స్టార్ట్ అయింది, ఎలా వస్తారు ఏంటి రిటర్న్ అని చెప్పి. సో అదే టైంలో అంటే వీళ్ళు కూడా కొంచెం ఫోన్స్ అవి కూడా సరిగ్గా పనిచేయలేదు. సో అదే టైంలో మేము వీడియో చూసాం, నారా లోకేష్ గారు ఇలాగా అక్కడ అనంతపురంలో అంత పెద్ద సభ అవుతున్నప్పుడు కూడా ఆయన అక్కడికి వెళ్లకుండా ఆయన కేవలం ఈ ఎవరైతే మన నేపాల్లో ఎవరైతే చిక్కున్నారో తెలుగు వాళ్ళు కేవలం వాళ్ళని తీసుకురావడానికే ఆయన సెపరేట్గా ఒక వార్ రూమ్ అంటూ పెట్టి ఆ రోజంతా కూడా ఆయన గంటకు ప్రతి గంటకి మానిటర్ చేసి మొత్తం అంతా కూడా సిచ్యువేషన్లో అంతా కంట్రోల్ తీసుకొని నేనున్నాను అని చెప్పి ఆయన భరోసా ఇచ్చారండి. ఎప్పుడైతే మదరాలకి భరోసా ఇచ్చారో, వీడియో కాల్ మాట్లాడారో, మాకు ధైర్యం వచ్చింది డెఫినెట్గా. సో ఆ రోజు నుంచి కూడా 2 డేస్ నుంచి కూడా మొన్నటి నుంచి కూడా ఆయన కంప్లీట్గా ఆయన రివ్యూ చేస్తూ మొత్తానికి ఈ రోజుకి కంప్లీట్గా వాళ్ళని చాలా హ్యాపీగా తీసుకొచ్చారండి. చాలా చాలా thank you, చాలా చాలా thank you అండి. దీనికి డెఫినెట్గా నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన పవన్ కళ్యాణ్ గారికి డెఫినెట్గా అందరికీ నేను మనస్ఫూర్తిగా మేము చాలా హ్యాపీగా ఉన్నామండి. Thank you, thank you.
మాకు నారా లోకేష్ గారు చాలా హెల్ప్ చేశారు. మాకు వెంటనే అతను మేము కాంటాక్ట్ చేయగానే అతను మాకు స్పందించి ప్రతి 24/7 అతను కాల్స్ చేస్తూ మీరు టెన్షన్ పడకండి, మేము ఉన్నాం, మేము మీకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తామన్నారు. అలాగే మాకు పోఖ్రా నుంచి స్పెషల్ చార్టర్డ్ ఫ్లైట్ వేసి కాఠ్మండు చేర్చారు. కాఠ్మండు నుంచి మళ్ళీ స్పెషల్ ఫ్లైట్ వేసి వైజాగ్ చేర్చారు. ప్లస్ ఫ్లైట్లో మాకు ఫుడ్ అన్నీ ఏర్పాటు చేసి మమ్మల్ని చాలా జాగ్రత్తగా మా వైజాగ్ దించారు.
అంటే అక్కడ ఉన్నంతసేపు చాలా భయాందోళన కలిగి ఉంటుంది కదా.
చాలా భయాందోళన, ఎందుకంటే అక్కడ బాగా మంటలు ఇవి అందరినీ కాల్చీడాలు, ప్రైవేట్ ప్రాపర్టీ అంతా చాలా ధ్వంసం చేసేస్తూ ఉన్న టైంలో మాకు ఇలాంటి హెల్ప్ చేసి మమ్మల్ని చాలా జాగ్రత్తగా తీసుకొచ్చారు.
లోకేష్ గారు మీతో మాట్లాడాక మీకు ఎలాంటి ధైర్యం కలిగిందమ్మా?
లోకేష్ గారు మాకు చాలా ధైర్యం ఇచ్చారు. ఇది మా డ్యూటీ, మేము చేస్తాము, మీరు ఏం టెన్షన్ పడకండి, మేము thanks చెప్తే it's our duty అని చెప్పి మాకు అందరికీ చాలా ధైర్యం ఇచ్చారండి. అందుకోసం మేము మాకు చాలా కృతజ్ఞతలు. మాది డ్యూటీ అమ్మా, మేము చేస్తాం, మీరు ఏం టెన్షన్ పడకండి అనుకుంటూ మాకు చాలా హెల్ప్ చేశారు. అన్ని చోట్ల కూడాను మాకు ఎక్కడా ఇబ్బంది పడనీయకుండా చాలా జాగ్రత్తగా ఇచ్చేసారు.